ప్రకృతిని విధ్వంసం చేసి ప్రకృతిని నాశనం చేస్తే ప్రకృతి ప్రకోపానికి లోనవ్వడం ఖాయమంటూ చెప్పినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఇప్పుడు ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. అందులో భాగంగానే hcu లో ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని ఆయన ప్రొక్లైనర్లతో ఇప్పుడు ఆ చెట్లన్నీ కూడా నరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా కొన్ని జీవాలు కూడా మరణించాయి అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఆ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
hcu లో ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా రేవంత్ రెడ్డి సర్కారు నాశనం చేస్తూ ఉంది, నరికిస్తోంది. ఆ 400 ఎకరాల ప్రాంతాన్ని ఇప్పుడు కార్పొరేటర్లకి కొమ్ము కాసేలాగా రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం తీసుకోబోతుంది. ప్రకృతి ప్రకోపానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది రానున్న రోజుల్లో అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు దేవుడి మీద, ప్రకృతి మీద ప్రమాణాలు చేయటం ఇవన్నీ మామూలు అయిపోయినాయి రాజకీయాలు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఎవరేమన్నా సరే కాణిపాక వినాయక స్వామి టెంపుల్కి వెళ్దాం రండి ప్రమాణం చేద్దాం అంటారు. ఇక్కడైతే యాదాద్రికి వెళ్దాం ప్రమాణం చేద్దాం అని అంటారు.
ప్రమాణం చేద్దాం.
లేదంటే కొంతమంది వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేద్దాం అంటారు. ఇది కాదు, వాళ్ళ ఎవరి మనసుకు వాళ్ళకి తెలుసు ఏం చేస్తున్నారు, ఎంత ద్రోహం చేస్తున్నారు అనేది.
వాళ్ళ మీద వాళ్ళు ప్రమాణం చేసుకోరు.
వాళ్ళ మీద వాళ్ళు ప్రమాణం చేసుకోరు. అయితే ఇక్కడ మనం ప్రస్తావించాల్సిందంటే Hyderabad Central University, Hyderabad Central యూనివర్సిటీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వరల్డ్ వైడ్ కూడా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంది, గుర్తింపు ఉంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు హైదరాబాద్ యూనివర్సిటీకి ఉన్నటువంటి చరిత్ర. అయితే హైదరాబాద్ యూనివర్సిటీకి ఉన్నటువంటి భూముల్లో 400 ఎకరాలని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అనేది హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అది కార్పొరేట్ సంస్థలకి ఇస్తుంది అనేది వివాదం, అంతే కదా. అది ఆ 400 ఎకరాలు ప్రభుత్వం ఉంది అని చెప్పి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చెప్తుంది.
అవును.
కాదు, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీది అనేది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యాజమాన్యం చెప్పట్లా. కొంతమంది అక్కడ ఉండేటువంటి ఒక నలుగురు ఐదుగురు చెప్తున్నారు. దానికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ దేనికైనా ఈ మధ్యకాలంలో ఒక ఇష్యూ ఏదన్నా వచ్చిందంటే దాన్ని ఎలివేట్ చేయడానికి, సమాజంలో బలంగా తీసుకెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మలచడానికి ప్రయత్నం చేస్తుంది. సక్సెస్ కూడా అవుతుంది. ఇప్పుడు హైడ్రా విషయంలో కూడా అదే జరిగింది.
అవును.
హైడ్రా ఏం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చింది ఏం కాదు. 2023 ఆరంభంలోనే కేసీఆర్ గారు చెప్పారు, టాస్క్ ఫోర్స్లను పెట్టి డివిజన్ వైజు మూసి ఇరువైపులా ఉండేటువంటి కట్టడాలని తీసేయాలి, తొలగించాలి, తొలగిస్తాము, స్వచ్ఛందంగా మీరు వెళ్ళిపోండి అని కూడా వార్నింగ్ ఇచ్చాడు ఆయన. ఆ వీడియో కూడా ఉంది సోషల్ మీడియాలో. దాని కంటిన్యూషన్ రేవంత్ రెడ్డి గారు చేశారు. కొత్తగా ఈయనేమి హైడ్రా ప్రాజెక్టు అది కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఒక యాంగిల్లో దాన్ని ప్రక్షాళన చేయాలనుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దాని ప్రాధాన్యత మేరకు ప్రక్షాళన చేయాలనుకుని దక్షిణ కొరియా ఇటంతా వెళ్ళి చూసి వచ్చారు.
సో వాళ్ళ ప్రాధాన్యత పత్రం వాళ్ళు తయారు చేసుకొని దాన్ని ప్రక్షాళన చేయాలనుకున్నారు. దాన్ని పేదల మీద దౌర్జన్యం అనే యాంగిల్లో బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్ళి విజయవంతంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఎంతో కొంత నెగిటివ్ అని అయితే తీసుకురాగలిగింది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే.
సేమ్ అలాగే ఇప్పుడు మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని తీసుకుంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని కార్పొరేట్ సంస్థలకు ఇస్తున్నారు అని చెప్పి ఇప్పుడు అదే కదా వివాదం.
Central university.
ఈ కార్పొరేట్ సంస్థలకు ఇస్తున్నారు అంటే ఏ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకి హైదరాబాద్లో భూములు ఇవ్వలేదు? భూములు ఇవ్వకుండా కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయా? హైదరాబాద్కే కాదు ఎక్కడికైనా వస్తున్నాయా? ఎక్కడికి రావట్లా. అయితే ఒకటి, ఏ ప్రభుత్వం ఉన్నా సరే కిక్ బ్యాక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏ ప్రభుత్వానికైనా సరే కిక్ బ్యాక్స్ తీసుకొని ఇవ్వడం అలవాటు పడిపోయారు. అది దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అయితే ఇప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీదా లేదంటే ప్రభుత్వానిదా అనేది ఇప్పుడు దానికి సంబంధించి అఫీషియల్గా ప్రభుత్వం ఒక డాక్యుమెంట్స్ని రిలీజ్ చేసింది. ఏం చేసింది? 2004 సంవత్సరంలో ఫిబ్రవరి 3వ తారీఖున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 524 ఎకరాలని ప్రభుత్వానికి ఇస్తూ అప్పుడుండేటువంటి రిజిస్టారు అలాగే అక్కడ ఉండేటువంటి యాజమాన్య సంతకాలు చేసి అప్పచెప్పింది. అదే రోజు గోపన్పల్లిలో ఉండేటువంటి 350 ఎకరాలు సుమారుగా 364 ఎకరాలు ప్రభుత్వానికి ఉండేటువంటి భూముల్ని హైదరాబాద్ యూనివర్సిటీకి కేటాయించారు. మ్యూచువల్గా షేర్ చేసుకున్నారు. ఇది జరిగింది ఎప్పుడు? 2004 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2004లో జరిగింది.
ఓకే.
ఆ డాక్యుమెంట్స్ ఇప్పుడు బయట పెట్టారు, ప్రభుత్వం బయట పెట్టింది. ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అంతకు మించినటువంటి డాక్యుమెంట్స్ ఏం లేవు. హైదరాబాద్ యూనివర్సిటీయే ఈ 400 ఎకరాలు అనడానికి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ 400 ఎకరాలు వివాదాస్పదమైన 400 ఎకరాలని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఆల్రెడీ ఒప్పుకొని వాళ్ళు సంతకాలు చేసినటువంటి డాక్యుమెంట్స్ని ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే దాని అర్థమైంది, అంతకుముందు హైదరాబాద్ యూనివర్సిటీ భూములు అవి. అయితే ఆ రోజు అవసరాల దృష్ట్యా, ప్రభుత్వానికి ఉన్న అవసరాల దృష్ట్యా ఆ 400 ఎకరాలను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి తీసుకొని ప్రతిగా 364 ఎకరాలు సుమారుగా గోపనపల్లిలో ఇవ్వడం జరిగింది. ఇది జరిగింది. అప్పటి నుంచి అవి అలానే ఉండిపోయినాయి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆనుకొని ఈ భూములు ఉన్నాయి. అక్కడ నిజంగానే పర్యావరణం ఉంది, గ్రీనరీ ఉంది, అక్కడ రకరకాల పక్షులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, దాంట్లో డౌట్ లేదు. అయితే ఇప్పుడు ఆ భూములు కార్పొరేట్లకు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ. దానికి స్టూడెంట్స్ మద్దతు కూడా కూడగట్టుకున్నారు. ఇది ఓకే, సరే. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కొంచెం దాని ప్రాతిష్ఠత ఉంది, దాని భూములను అలానే ఉంచాలి అని చెప్పేసి డిమాండ్ కూడా సబబే. ఆ భూముల్ని కదిలించకుండా కార్పొరేట్లు ఇవ్వకుండా ఉండటం కూడా బెటర్. ఎందుకంటే కాలుష్యం రాబోయే రోజుల్లో వస్తే కనుక ఇంకా మొత్తం సిటీ మొత్తం కూడా కాలుష్యం అయిపోతుంది.
అవును.
అయితే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది ఒకటి రేవంత్ రెడ్డి గారు రెడీ చేస్తున్నారు. ఆ ఫ్యూచర్ సిటీకి భూములు సేకరించే దాంట్లో కూడా అడ్డుపడుతున్నారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అలాగే
అంటే అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు.
అంతే కదా. మరి ఇప్పుడు అక్కడ ఫార్మాసిటీ కట్టాలని చెప్పేసి అక్కడ భూములు సేకరిస్తుంటే అక్కడ అడ్డుపడుతున్నారు కొడంగల్లో. నువ్వు ఎక్కడ అభివృద్ధి చేయాలన్నా కానీ నీకు భూములు సేకరించాలి, భూములు ఇవ్వాలి కార్పొరేట్లకి. కార్పొరేట్లకు భూములు ఇవ్వకుండా నువ్వేమైనా కొత్త తరహాలో పరిపాలన సాగించాలనుకుంటే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు అది అయ్యేది కాదు. కేసీఆర్ గారు 2014 నుంచి 2023 వరకు ఏం చేశారు? ఇదే బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? కొన్ని వందల ఎకరాలని దారాదత్తం చేసింది. కార్పొరేట్లకి ఇవ్వటం కాదు, ఎవరికి ఇచ్చింది? స్వరూపానందేంద్ర విశాఖపేట అధిపతి, ఆయనకి 5 ఎకరాలు. తర్వాత చిన్నజీయర్ స్వామి ఆయనకు ఒక 5 ఎకరాలు. ఎంత లక్షల్లో ఇచ్చారు కదా. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారమే కోకాపేటలో 100 కోట్లు ఎకరా, మరి 5 ఎకరాలు 500 కోట్లు కదా మరి విశాఖపేటానికి. మరి చిన్నజీయర్ స్వామికి 5 ఎకరాలు 500 కోట్లు కదా. రామానుజాచార్యులు అక్కడ భూములు సేకరించారు కదా అక్కడ కూడా. మరి ఇవన్నీ ఏంటి? ఇప్పుడు మా అసలు కేసీఆర్ గారి టైంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో జరిగినటువంటి భూముల స్కాము అతిపెద్ద స్కామ్ అనేది అందరికీ తెలుసు కదా. మరి ఆ రోజు నువ్వు భూముల్ని వేలం వేసి అమ్మావు కదా, వేలం వేసి అమ్మి నువ్వు ప్రభుత్వాన్ని నడిపారు కదా. మరి ఇవాళ వేలం వేసి అమ్మడానికి నువ్వు అడ్డుకుంటున్నావు కదా, ఎందుకు అడ్డుకుంటున్నావు అంటే అభివృద్ధికి నువ్వు అడ్డుపడుతున్నావు. ఇదే కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో శాటిలైట్ టౌన్షిప్స్ అని చెప్పి హైదరాబాద్ చుట్టూరు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశారు. అది అమరావతి తరహాలో రైతుల నుంచి భూముల్ని పూల్ చేసి స్వచ్ఛందంగా రైతులందరూ ముందుకు వచ్చి ఇస్తే అమరావతి ఫార్ములాతోటి శాటిలైట్ టౌన్షిప్లను ఏర్పాటు చేస్తానని చెప్పి అనౌన్స్ చేశారు కదా ఇదే కేటీఆర్. మరి ఇప్పుడు ఎలా అడ్డుకుంటారు? సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి మాత్రం ఆలోచించాల్సిందే, దాని మీద చర్చ జరగాల్సిందే. కానీ ఎక్కడ ఏ చేయాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకిస్తూ భూముల్ని అమ్ముకుంటున్నాడు, భూముల్ని తెగనమ్ముతున్నారు, వేలం వేస్తున్నారు అని చెప్పడానికి వీళ్ళు 10 సంవత్సరాలు చేసింది ఏంటి? వీళ్ళు 10 సంవత్సరాలు చేసింది కూడా వేలం వేశారు కదా. వేలం వేసి భూములను అమ్మి కూడా నీకు తీరా 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళారు కదా రేవంత్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం. ఈ డిబేట్ నడవాలి. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, తెలంగాణ సంపదను ఎవరు కూలగొట్టారు, ఇప్పుడు ఏం జరుగుతుంది అనే దాని మీద చర్చ జరగడానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎపిసోడ్ పనికి వస్తుంది. బట్ దానికి సంబంధించి ఆల్రెడీ వీళ్ళు రిలీజ్ చేసిన దాని ప్రకారమే పూర్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములే అనేది అర్థమవుతుంది. సరే, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చారంటున్నారు ప్రభుత్వానికి ఇచ్చారని చెప్తున్నారు. సరే, ఇచ్చారని చెప్పినప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను ఆలోచించుకోవాలి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు ఏమి కంపెనీలు రానటువంటి సిచ్యువేషన్, అప్పుడు ధరలు కూడా ఏమి లేవు, భూముల ధరలు కూడా ఏమి లేవు. నాకు తెలిసినంత వరకు ఎకరా 20,000, 30,000, 40,000 కూడా ఉంది హైదరాబాద్ చుట్టుపక్కల.
అప్పుడు భూములు ఇచ్చారు, కార్పొరేట్ సంస్థలను ఆహ్వానించారు. కానీ ఇప్పుడు ఎకరం 100 కోట్ల రూపాయల వాల్యూ మినిమం 50 కోట్లు చేస్తుంది కదా. ఇలాంటి సమయంలో భూములు ఇచ్చి కంపెనీలను పిలవాల్సిన అవసరం కూడా లేదు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళే వస్తారు.
అవును.
ఇప్పుడు ఏడుకొచ్చి ఒక 10 ఎకరాలు ఇస్తే కంపెనీ 10 ఎకరాలు ఇస్తే 10 × 50 కోట్లు అక్కడే కనపడుతుంది కదా, 500 కోట్ల రూపాయలు. ఇంకా ఆయన కంపెనీ పెట్టేది ఏంది, ఆయన ఏం ఉపాధి అవకాశాలు కల్పిస్తాడు? రేట్లు పెరిగిపోయినాయి.
ఒక ఎకరా భూమి ఇస్తే 5 నుంచి 10 మందికి ఉద్యోగాలు అయినా.
ఇప్పుడు యాక్చువల్గా హైదరాబాద్కి అమరావతికి లేదంటే హైదరాబాద్కి ఆంధ్రప్రదేశ్కి లేదా ఇతర రాష్ట్రాలకి తేడా ఏంటంటే, హైదరాబాద్లో భూముల కోసం కంపెనీలు వస్తున్నాయి, ఉపాధి అవకాశాలు కల్పించడానికి కాదు.
ఎగ్జాక్ట్లీ.
అసలు నీకు భూములు కేటాయించాల్సిన అవసరమే లేదు హైదరాబాద్లో. నువ్వు వాళ్ళకు అవసరం లేదు, ఆ స్థాయి దాటిపోయింది హైదరాబాదు.
కార్పొరేట్లకు కొమ్ముగాయాల్సిన అవసరం లేదు.
సో కాబట్టి పునరాలోచన చేయాలి ఈ ఎపిసోడ్లో.
Okay sir, thank you so much.